హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel Anitha Style అండి. ఈరోజు వచ్చేసి బీడ్స్ కలెక్షన్లో కొన్ని సింపుల్గా వేసుకునేవి తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి షాప్ వచ్చేసి విజీ కనిక జ్యువెలర్స్ అండి. ఇది వచ్చేసి కూకట్పల్లి KBH 5 phase 5లో ఉంటుందన్నమాట. వీళ్ళ దగ్గర చాలా న్యూ కలెక్షన్స్ అనేటివి ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించేటి అన్ని కాపర్ బేస్డ్ గోల్డ్ jewellery అనమాట. ఇవన్నీ మొత్తం మనకి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ మనకి 12,500 నుంచి స్టార్ట్ ఉంటాయండి. మనకి గోల్డ్ షీటెడ్ అంటే ఏం లేదండి, పైన గోల్డ్ వచ్చేసి లోపల కాపర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చూపించే వాటిలో మీకు ఏదైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. అలానే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. నేను అడ్రస్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ కూడా వచ్చి విజిట్ చేయొచ్చండి. ఇప్పుడు నేను మీకు స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి మనకి సింగిల్ లైన్ వస్తాయి అన్నమాట. చూడండి, మనకు వచ్చేసి ఈ విధంగా ఉంది సింగిల్ లైన్లో. లాకెట్ కూడా చాలా బాగుంది చూడండి, చాలా బాగా ఇచ్చారు. మనకి వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి చూడండి, ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి. కేవలం 12,500లోనే మనకి ఇవి అనేటివి వస్తున్నాయండి. అలానే నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది చూడండి. మీకు ఇంకా బ్రైడల్కి సంబంధించినవి కూడా నెక్లెసెస్ అవి కూడా కావాలంటే కూడా వీళ్ళు కస్టమైజేషన్ చేసిస్తారండి. ఇది వచ్చేసి మనకి లాకెట్ చూడండి, చాలా బాగుందన్నమాట. మనకి కింద ఎలా అయితే ఇచ్చారో సేమ్ పైన అలానే ఇచ్చి హైలైట్ చేశారు. ఇది కూడా మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి. సింపుల్గా వేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ చూడండి, లాకెట్ కూడా చాలా బాగుంది. మనకి ఇయర్ రింగ్స్ కూడా బాగుంటాయి. డైలీ పర్పస్కి అయితే ఇలా యూస్ చేసుకుంటే బాగుంటుందండి. గోల్డ్ మనము అంటే పాడేసుకుంటామో తెగిపోతుందో అలా అనే భయం లేకుండా ఇలా మీరు హ్యాపీగా పర్చేస్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి 2 లైన్స్లో వస్తుంది చూడండి. మనకి మిడిల్లో మొత్తం ఇలా బాల్స్ ఇచ్చి హైలైట్ చేశారనమాట. లాకెట్ అనేది ఈ విధంగా ఉంటుంది. మీకు దీనికి సంబంధించి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలంటే కూడా అవైలబుల్లో ఉంటాయండి. అవి సపరేట్గా తీసుకోవాల్సి వస్తుంది. వీటికి మాత్రం సెట్ వైజ్గా వస్తుంది. ఇందులో మీకు మ్యాచింగ్లో సేమ్ కావాలంటే సపరేట్గా తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మనకి కేవలం 3 గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది చూడండి, లాకెట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. మిడిల్లో మొత్తం మనకి చిన్న చిన్న లాకెట్స్ ఇచ్చి హైలైట్ చేశారనమాట. ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. 2 లైన్స్ ఉంటుంది కదా. మీకు ఎవరికైనా నచ్చితే పర్చేస్ చేయండి, పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా బాగుంది. లాకెట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. లాకెట్కి మీకు మ్యాచ్ అయ్యేలా ఇయర్ రింగ్స్ కావాలంటే కూడా అవైలబుల్లో ఉంటాయండి. షాప్ వచ్చేసి మనకి KBHP phase 5లో ఉంటుంది. నేను అడ్రస్ ఇట్లా అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ కూడా రావచ్చు అండి. వీళ్ళ దగ్గర 14 క్యారెట్ ఉంటుంది, అలానే సిల్వర్ ఉంటుంది, అలానే కాపర్ బేస్డ్ గోల్డ్ jewellery ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి 5 లేయర్స్ అనేది వస్తుంది అనమాట. మీకు ఇందులో 2 లేయర్స్, 3 లేయర్స్, 4 అలా కావాలంటే కూడా కస్టమైజేషన్ ఉంటుంది. మీకు ఏదైనా డిజైన్ నచ్చి పర్చేస్ అంటే మీరు చేయించుకోవాలనుకుంటే కూడా వీళ్ళ దగ్గర ఆ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేయొచ్చు. అలానే మీకు నచ్చిన మోడల్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఇది చూడండి, ఇది మొత్తం మనకి ఇక్కడ సైడ్కి ఇలా ఇచ్చారండి, ముత్యాలు ఇచ్చారు. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి నెక్ దగ్గర కూడా బాగా కనిపిస్తుంది అనమాట. సింపుల్గా ఉంది, చాలా బాగుందండి. ఇప్పుడు నేను చూపించిన వాటిలన్నీ మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.